Audio Jungle.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, క్రిస్మస్ సందేశము మీరు వినాలని నేను మనవి చేస్తున్నాను. నిజమైన క్రిస్మస్ మనలో ఎప్పుడు పుడుతుందంటే, మనం మారు మనసు పొంది దేవుని మీద భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిచి ఆయన ఇష్టానుసారంగా జీవించినప్పుడు, ఆయన నమ్మకముగా జీవించినప్పుడు అప్పుడే మనము క్రిస్మస్ అని సెలబ్రేట్ చేసుకుంటాము. లోక సంబంధమైన వాటి మీద ఆశలుంచుకొని సంతోషంగా మనం జీవించలేం ప్రియులారా. అందుకే అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 8వ వచనములో, అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని సకల విధమైన దురాశలను నా యందు పుట్టించెను. ఈనాడు మానవుడు సంతోషము లేకుండా, సమాధానము లేకుండా ఎందుకు జీవిస్తున్నాడంటే, అపవాది మనుషుల యొక్క హృదయములకి దురాలోచనలను పుట్టించి నానా ఇబ్బందులైన కార్యములు జరిపిస్తున్నాడు. కాబట్టి వారు లోకములో సంతోషం లేకుండా జీవిస్తున్నారు. అవని ఆదములు కూడా అపవాది ఏం చేసినదంటే, దేవుడు ఆజ్ఞను వాళ్ళు మీరినట్టుగా చేసినది. వాళ్ళ యొక్క హృదయములో ఏం చేసినది? దురాలోచనలు నాటినది అవ్వకి. మీరు సావనే సావరు, మీరు బ్రతుకుతారు, మీ కళ్ళు తెరవరు, మీరు అందముగా ఉంటారు అని దుర ఆలోచనలు అవ్వ యొక్క హృదయములో నాటినది. కాబట్టి ఆమె దేవుని యొక్క మాటకు విధేయత చూపి, ఆజ్ఞను విధేయత చూపకుండా అపవాది యొక్క మాటకు లోబడి పాపమునకు అమ్మబడిపోయినది. అందుకే ఇక్కడ చూసినట్లయితే, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధమై ఉన్నారు. ఆనాడు వారు పాపమునకు ఆజ్ఞ అతిక్రమించినారు కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞ వాళ్ళు అతిక్రమించి పాపములు పడిపోయినప్పుడు అపవాది వారిని శరీర సంబంధులుగా చేసినది ప్రియులారా. శరీర సంబంధం చేసి వారికి మరణమును కూడా రప్పించినది.
ఆ మరణం ద్వారా వల్ల వారు నరకమునకు వెళ్ళేదానికి మార్గమును సరళం చేసినది. ఆ మార్గములకు సరళం చేసి ఈ దేశం యొక్క లోకమంతా కూడా తన యొక్క గుప్పిట్లో ఉంచుకున్నది. ఉంచుకొని మనుషుల యొక్క హృదయములకి ప్రవేశించి వారిలో దుర ఆలోచనలను తీసుకొచ్చి పెట్టి లోక సంబంధమైన జీవితము జీవించుటకు కారణమయ్యి ఉన్నాడు. అది మనుషుడు తెలుసుకోలేక ఎన్నో వేదనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు పడుతూ సమాధానము లేకుండా, సంతోషము లేకుండా, దీవెన లేకుండా, ఆశీర్వాదం లేకుండా ఈరోజు మానవుడు జీవిస్తున్నది. దానికి కారణం ఏంటంటే దేవుడు చెప్పిన ఆజ్ఞలను మీరి పాపము ఆజ్ఞను హేతు చేసుకొని దురాశలో పడిపోయినప్పుడే మనము పాపములు పడిపోయినాము. ఆ పాపములను విమోచించి కలగాలంటే, ఆ నరకను తప్పించుకోవాలంటే, ఆ నరకం నుండి మనం విమోచించబడాలంటే ఒకే ఒక మార్గము, అదే యేసు మార్గము. ఆయన నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. కాబట్టి ఆ జీవది పతి అయిన యేసుక్రీస్తుల వారు ఈ లోకమునకి వచ్చినాడు. నిన్ను నన్ను రక్షించుటకు వచ్చినాడు. ఎట్ట వచ్చినాడంటే తన ప్రజలను తన పాపములను విడిపించుటకు, రక్షించుటకు యేసుక్రీస్తులుగా ఈ లోకంలో జన్మించినాడు. ఆ జన్మమే నీకు ధన్యత అయినది. నిన్ను విమోచించుటకు, నిన్ను రక్షించుటకు, పాపములు నశించిపోతున్న నిన్ను పాపముల నుండి, అపవాది యొక్క చేతుల నుండి, బంధకముల నుండి విడిపించుటకు యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చినాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నశించి నిత్య జీవం పొందుటకు తన యొక్క కుమారుని, ఏకైక కుమారుని యేసుక్రీస్తుల వారిని ఈ లోకమునకు రప్పించినాడు. ప్రియులారా, ఈనాడు నువ్వు అది తెలుసుకోకుండా దురాశలతో, దుర అలవాట్లతో, లోక సంబంధమైన క్రియలతో, కార్యములతో నువ్వు సతమతవుతూ రాలేకపోతున్నావు. క్రిస్మస్ అని అందరు జరుపుకుంటున్నారు, కానీ నిజమైన క్రిస్మస్ ఎప్పుడంటే నీ హృదయములో ఎప్పుడైనా పుడతాడో అప్పుడే నీకు క్రిస్మస్. ఎప్పుడు ఈ లోక ఆశలను, లోకముల నుండి నువ్వు వెలివి పడతావో, అపవాది చేతులను బంధముల నుండి ఎప్పుడు నువ్వు వస్తావో అప్పుడే నీకు నిజమైన క్రిస్మస్. లోకాశలో ఉండి నీవు క్రిస్మస్ జరుపుకున్నట్లయితే అది నిజమైన క్రిస్మస్ కాదు. యేసుక్రీస్తుల వారు నీ హృదయములో ఆయన పుట్టనే పుట్టలేదు, జన్మించనలేదు. ఎప్పుడు నీ పాపములు ఒప్పుకొని నీతిగా జీవిస్తూ, ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ, ఆయన ఇష్టలుగా జీవిస్తూ, ఆయన మార్గం నడుస్తూ, నీ మార్గమును త్రిప్పుకొని దేవుని యొక్క మార్గము నడుస్తూ ఎప్పుడు ఉంటావో అప్పుడే నీకు క్రిస్మస్, అప్పుడే నీకు సమాధానము, ఆనందము అని అనుగ్రహిస్తాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. నిన్ను విమోచించుటకు, నిన్ను రక్షించుటకు, పాప జీవితములనున్న నిన్ను విడిపించుటకు యేసుక్రీస్తుల వారి లోకానికి వచ్చినాడు. దుర ఆలోచనలు పుట్టించే అపవాదిని యొక్క తంత్రములను విరగొట్టుటకు, అపవాది బంధకములను విడిపించుటకు, వాడిని అగ్ని గంధకములను వాడిని వేయుటకు యేసుక్రీస్తులు ఈ లోకానికి వచ్చినాడు. నువ్వు మర్చిపోకండి. యేసుక్రీస్తులు ఎందుకు వచ్చాడంటే నీలో ఉన్న దురాశలు పుట్టించే అపవాది యొక్క కోరలను ఓడబెరుగుటకు, వాడిని నశింపజేయుటకు వచ్చాడు. కానీ నిన్ను నీతిమంతులు తీర్చుటకు, నీతిగా జీవించుటకు, నిన్ను విమోచించుటకు వచ్చినాడని గుర్తిరిగి ఈ లోక సంబంధమైన కార్యక్రమాలను పాలు పంపుకోకుండా దేవుని యొక్క మార్గంలో నడవాలని మీకు నేను తెలియపరుస్తున్నాను. 5వ అధ్యాయము 8వ వచనం గమనించినట్లయితే, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులను క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఆయన వచ్చినాడు, తన ప్రజలను రక్షించినాడు, మన కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు. మన అపరాధములన్నీ కూడా ఆయన మీద వేసుకొని మన నీతిమంతులుగా తీర్చి మూడో దినమని లేచినాడు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ప్రియులారా, ఆయన నిన్ను తీర్పు తీర్చుటకు రాలా, నిన్ను శిక్షించుటకు రాలా, నిన్ను విమోచించుటకు, నిన్ను రక్షించుటకు, నీకు ప్రాణాన్ని ఇచ్చుటకు, నీతిమంతు తీర్చుటకు, పాపములో నిన్ను రక్షించుటకు వచ్చినాడు. కానీ ఆయన తీర్పు తీర్చుటకు రాలా, నీకు ఒక తీర్పు ఉన్నది. అందుకని మూడో దినం లేచి తండ్రి కుడిపార్శ్వము కూర్చొని చూస్తున్నాడు. ఆయన చూస్తున్నాడు, నువ్వు ఎలాగ జీవిస్తున్నావు, ఎలాగుంటున్నావు అని. ఈ లోకములో అపవాది మారిగా నిన్ను శిక్షించలేదు, నిన్ను నరకానికి పంపించలేదు. ఆయన నిన్ను విమోచించినాడు, నీతిమంతుగా చేసినాడు, దేవుని యొక్క వాక్యము నీకు ఇచ్చినాడు, ఇలాగ బ్రతకని మార్గం చూపించినాడు.
ఈ మార్గంలో నడిస్తే పరలోకమునకు వెళతావు, ఈ మార్గం నడవకుండా వేరే మార్గం నడిచినట్లయితే, దుష్టుని మార్గం నడిచినట్లయితే నరకానికి వెళతావని ఆయన బోధించి నీకు ఉపదేశం చేసి ప్రతి ఆజ్ఞనికి అనుగ్రహించి ఆయన వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని చూస్తున్నాడు. కుమారుడు వచ్చినాడు, చనిపోయినాడు, ప్రాణం పెట్టినాడు, 3 దినాలు వేసినాడు, ఆయన చూడలేదులే, ఆయన దేవుని దగ్గర పరలోకం ఉండలే, మనం ఏం చేసినా ఆయన కనపడదలనుకుంటున్నావేమో. ఆయన సృష్టి యావత్తు ఆయన చేతిలో ఉన్నది, ఆయన కళ్ళు సైగలో ఉన్నది. ప్రియులారా, నువ్వు ఏం చేసినా కూడా దేవునికి తెలుస్తుంది. ఆయన అక్కడ కూర్చొని ఏం చేస్తున్నాడు? మత్తయి సువార్త 13వ అధ్యాయము 42 వచనంలో ఒక మాట చదివినట్లయితే, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యముల నుండి ఆటంకలకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో వేయబడుదురు. చూడండి, దుర ఆలోచనలతో నడుచుకున్న వారిని, ఇక్కడ దురాలోచనలు ఉన్నవారు పుట్టించిన అపవాది యొక్క తంత్రంలో ఉన్న వారిని విడిపించినాడు, వారికి రక్షణ అనుగ్రహించినాడు, నీతిమంతులు తీర్చినాడు. ఆయన వారి కొరకు మరణించి రక్తం కార్చి తన శరీరమును మ్రాను మీద శిలువ మీద మోపి చనిపోయి మన కొరకు చనిపోయి మూడో దినం లేచి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని దేవదూతలతో అంటున్నాడు, మనుష్య కుమారుడు తన దూతలను పంపును. ఆయన కూర్చొని దూతలను పంపినప్పుడు వారైన రాజ్యం నుండి ఆటంకములకు సకల విధమైన వాటి దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో వేయుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరటి ఉండును. చూడండి, ఇక్కడ తీర్పు లేదు నీకు. ఎక్కడ తీర్పు అంటే అక్కడ ఉన్నది పరలోకములో తండ్రి దగ్గర కుమారుడు కూర్చొని తీర్పు తీర్చేది ఒక దినమున్నది. కింద వచ్చిన చూసి, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యునిలో తెజ్జరిల్లుదురు. ఇక్కడ నీతిగా జీవించినట్లయితే దేవునికి లోబడి, దేవుని ఆజ్ఞకు లోబడి, తండ్రి కుమారుని వల్ల రక్షణ పొంది ఆయన రక్తంలో కడగబడిన నీవు ఈ లోకంలో నీతిమంతులు జీవించినట్లయితే పరలోక రాజ్యములో తండ్రి కుడిపార్శ్వమున కుమారుడి కుడిపార్శ్వమున నువ్వు కూర్చుంటావని వాక్యము తెలియపరుస్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రిస్మస్ జరుపుకుంటున్న నీవు నేను కూడా యేసుక్రీస్తులు ఎందుకు వచ్చినాడంటే నీ పాపములు క్షమించుటకు, నిన్ను రక్షించుటకు, నిత్య జీవం ఇచ్చుటకు, పాపములు చేరకుండా పరలోక రాజ్యములు చేర్చుటకు, అపవాది యొక్క బంధకములను విడిపించుటకు ఆయన ఈ లోకానికి వచ్చినట్టు గుర్తెరిగి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి, దావీదు పట్టణము నేడు రక్షకుడు నీ కొరకు పుట్టినాడు, ఈయన క్రీస్తు సమాధానాన్ని సంతోషాన్ని అనుగ్రహించటకు దేవుడు వచ్చినాడు కానీ నిన్ను దుఃఖపరచుటకు కానీ నీ వేదనపరచుటకు రాలేదు. కానీ నీవే దేవుని దుఃఖపరచును వేదన పరుస్తున్నావు. ఆ దుఃఖం నిండిపోవాలంటే యేసుక్రీస్తుని నీవు అంగీకరించి ఆయనను కొరకు నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉండి నువ్వు మరణించినా కూడా దేవుని యొక్క రాజ్యములో నీవు ఉంటావని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.